అనే విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ఆప్కాస్ విధానం తీసుకురావడం ద్వారా సక్రమంగా ఈఎస్ఐలు, ఈపీఎఫ్లు, మరి ఉద్యోగాల ఉద్యోగస్తులు చేయాల్సిన జీతాలు ఒకటో తారీఖునే జీతాలు పడటం, మరి ఇలాంటి ఉద్యోగస్తులకి అవసరమైన అన్నిటినీ మనం సమకూర్చుకున్నాము. కానీ అనూహ్యంగా మరి పత్రికల్లో వచ్చిన ప్రకటన ప్రకారం మరి ఆ విధానాన్ని రద్దు చేసి మళ్ళీ గతంలో ఉన్న థర్డ్ పార్టీ విధానాన్ని ప్రభుత్వం తీసుకురావాలని కోరుకుంది. అయితే థర్డ్ పార్టీ విధానంలో దోపిడీకి ఎక్కువగా గురయ్యారు ఉద్యోగస్తులు. ఏ రకంగా దోపిడీకి గురయ్యారంటే ఈఎస్ఐ, ఈపీఎఫ్ టైంకి కట్టకపోవటం, తద్వారా ఉద్యోగస్తులు వాళ్ళ బెనిఫిట్స్ అందుకునేటప్పుడు కనీసం ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ప్రతి ఒక్క ఉద్యోగి నష్టపోవడం జరిగింది. ఈ థర్డ్ పార్టీ విధానంలో కాంట్రాక్టర్ చెప్పిన పని ఏదైనా చెయ్యకపోతే వారిని ఇమ్మీడియట్ గా ఉద్యోగంలో నుంచి తొలగించి వారికి ఎవరైతే అవసరం అయ్యారో వారిని ఉద్యోగంలో చేర్చుకోవటం, మరి చేర్చుకున్న వ్యక్తిని కూడా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళ ఉద్యోగాల్లో పెట్టుకోవడం, ఈ రకంగా ఈ ఇలాంటి తప్పుడు విధానాలను అనుసరించడం జరిగింది. కాబట్టి మనం ప్రభుత్వంలో ఆరో తారీఖున మరి మరి మనకి ప్రశ్న వచ్చినప్పుడు మనం ఏడో తారీఖున వెంటనే స్పందించి మరి దీన్ని ఖండించే విధంగా ఏపీ జేఏసీ తరఫున కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ దీన్ని తీవ్రంగా ఖండించింది. ఎందుకంటే ఉద్యోగస్తులు ఇప్పటికే చాలా భారంతో పనిచేస్తూ ఉన్నారు, అతి తక్కువ జీతాలకు పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి జీతాలతో కూడా పనిచేస్తున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వం ప్రేమించాల్సింది పోయి మరి మీకు ఈ విధానాల్ని తీసుకొస్తామని మరి బెదిరింపు చర్యగా పూనుకోవటం అనేది ఏపీజేఏసీ అమరావతి తరఫున కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పూర్తిగా దీన్ని ఖండిస్తుంది. ఎందుకంటే రెగ్యులర్ ఉద్యోగస్తులతో సమానంగా కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉద్యోగస్తులు ఉండి గత పది సంవత్సరాలుగా కూడా ప్రభుత్వానికి ఎంతో మంచి పేరు తీసుకొచ్చి మరి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు అందే విధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వ్యవస్థ ఈరోజు మరి మెరుగైన వ్యవస్థగా మారింది. కాబట్టి ఉద్యోగస్తులు మరి ఈ విధానాన్ని, పాత విధానం ఏదైతుందో దాన్ని తీసేసి ఆప్కాస్ విధానాన్ని అమలు అవలంబించాలని, ఒకవేళ కనుక ఆప్కాస్ విధానంలో ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే తక్షణమే వాటిని తీసేసి మరి కొత్త విధానాలను తొలగించి మరి రాజ్యాంగబద్ధమైన విధానాలను అవలంబింపజేయాలని మరి స్టేట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ తరఫున మేము కోరుకుంటూ ఉద్యోగస్తులకి మంచి రోజులు రావాలని కోరుకుంటూ మరి ఆ వ్యవస్థను కొనసాగించాలని కోరుకుంటూ ఈరోజు మరి ఈ రాజమండ్రిలో చుట్టుపక్కల ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కూడా మేము కలుపుకుని ఈ ఏకైక సంఘం అవుట్సోర్సింగ్ పట్ల పాటుపడే ఏకైక సంఘంగా ఈరోజు ఏపీజేఏసీ అమరావతి ఒకటే ఉంది. మిగతా సంఘాలు ఎన్ని ఉన్నప్పటికి కూడా వారు మేము అది చేస్తాం, మేము ఇది చేస్తామని ఉద్యోగస్తులు తప్పుదారి పట్టిస్తున్నారు. దయచేసి అలాంటి సంఘాల పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడైనా కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సంఘం ప్రభుత్వంతో స్నేహపూర్వకమైన వాతావరణంతోనే ఇప్పటి వరకు ఆ వాతావరణంతోనే సమస్యలు పరిష్కరించిందని, మరి ఈ ప్రభుత్వం మాకెంతో ఆప్యాయత ప్రేమ ఉన్న ప్రభుత్వం, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కోరుకుని మరీ తెచ్చుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. మరి ప్రభుత్వ పథకాలు కూడా వర్తింప చేస్తామని కూటమి ప్రభుత్వం మరి ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పట్ల ప్రేమ వైఖరిని తీసుకొచ్చి మరి ఎంప్లాయీస్ పట్ల ప్రేమను చూపిస్తూ మరి పిఆర్సీ విధంగా పిఆర్సీ కూడా తక్షణమే వేసి మరి సమస్యలన్నింటినీ తక్షణమే సాల్వ్ చేయాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా బలోపేతం అవ్వాలని, ఏదైతే సంఘాలు తప్పుడు సంఘాలుగా ఉన్నాయో వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎంప్లాయీస్ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఉద్యోగించి మాట్లాడండి, లైవ్ వెళ్తుంది.
వెళ్తారండి మాట్లాడేటప్పుడు మాకు సార్ ఇప్పుడు ఇవన్నీ చూస్తారు, ఏమన్నా తీసుకెళ్తారా?
ఇక్కడ ఇప్పుడు ఇంకెళ్తో మాట్లాడటం అయిపోయిందండి.
ఈ ఒక మేడం మాట్లాడతారు, మాట్లాడమండి, లోగా వస్తే మాట్లాడు.
అందాక మాట్లాడండి.
మీరు మామూలుగా మాట్లాడతారు కాదు. మీరు లేకండి, లేకండి, లేదు లేకండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మన రాష్ట్ర అధ్యక్షులు సుమన్ గారు మరియు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల ఆధ్వర్యంలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యొక్క ఇబ్బందుల్ని ప్రజల దృష్టికి తీసుకురావాలి, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఆప్కాస్ అనేది ఈ ప్రభుత్వం ఈ ఆప్కాస్ని తొలగించే ఉద్దేశంతో ఉన్నారని చెప్పడం జరుగుతుంది. కానీ మన రాష్ట్ర నాయకులు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి, జేఏసీ అమరావతి నాయకులు వెళ్ళి అధికారులు కలవడం, ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క సమస్యల్ని ఆప్కాస్ అనేది ఎప్పుడూ ఉండాలి, ఉద్యోగ మొత్తం అందరూ ఒకే గూటికి చేరే విధంగా మొత్తం ప్రతి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ, కంటింజెంట్ వర్కర్స్ కానీ, శానిటేషన్ మరియు సెక్యూరిటీ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆప్కాస్లో తీసుకోవాలని చెప్పేసి మన అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఎంప్లాయీస్ని కూడా ఆప్కాస్లో తీసుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర అధ్యక్షులు సుమన్ గారు మరియు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు, సంపత్ గారు అందరూ కూడా ఇవ్వడం జరిగి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ ఈ ప్రభుత్వం ద్వారా న్యాయం జరుగుద్ది, ఇంకా మెరుగైన సేవలు అందిస్తామని చెప్పేసి రాజకీయ నాయకులు కానీ అదేవిధంగా అధికారులు కానీ స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కోరుకునేది ఒకటే, ప్రతి ఉద్యోగికి కూడా ఉద్యోగ భద్రత అనేది కలిగించాలని, ఒక ఇన్స్టిట్యూషన్లో కానీ ఒక వ్యవస్థలో కానీ ఈరోజు కొంతమంది వ్యక్తులు నచ్చకపోతే వాళ్ళని ఉద్యోగం నుంచి తొలగించే వ్యక్తులు కూడా ఉన్నారు, అధికారులు ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి చాలా మందిని ఉద్యోగస్తుల్ని ఉద్యోగం నుంచి తొలగించి రోడ్డును పెట్టే పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అటువంటి ఉద్యోగులకి మన contract and outsourcing employees association J A C Suman గారు అండగా నిలుస్తారు నిలుస్తారు. ప్రభుత్వం కూడా ఇలా ఎంతమందిని ఉద్యోగం నుంచి తొలగించారనేది ఎవరైనా తీసుకుని వాళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం. Thank you.
మాట్లాడండి. మాట్లాడండి, ఇంకా రాలేదు. మూడు మాటలు లైవ్ వెళ్తుంది, మాట్లాడండి.
నా పేరు Suman, contract and outsourcing employees association Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా శాఖ contract and outsourcing employees association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి ఆదిరెడ్డి గారికి, అదేవిధంగా మన అసోసియేట్ చైర్మన్ గురునాథ్ గారికి, మన వైస్ చైర్మన్ సంపత్ గారికి, మహిళా వింగు రాష్ట్ర కార్యదర్శి నాని మేడంకి, అదేవిధంగా Amalapuram contract and outsourcing employees association అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినటువంటి నాతోటి ఉద్యోగులందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజున రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా నిన్న విశాఖపట్నం, అనకాపల్లి, ఈరోజు రాజమండ్రి, సాయంత్రం మళ్ళీ ఏలూరు ఇలా మీటింగ్లు పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఆరో తారీఖున మంత్రిమండలి సమావేశంలో ఆప్కాస్ విధానాన్ని రద్దుపరచడానికి అవకాశం ఉంది, దాని మీద చర్చలు జరిగినాయని వివిధ రకాలైనటువంటి పత్రికా పత్రికలలో రావటం, ఆ పత్రికలు వచ్చిన తర్వాత వెంటనే మా రాష్ట్ర కమిటీ సమావేశం పడి ఇలా ఎందుకు జరుగుతుంది ఏంటి అని వెంటనే ఈ ఆప్కాస్ అనే విధానాన్ని రద్దుపరిస్తే మంచి పద్ధతి కాదు. ఈ ఆప్కాస్ ద్వారా కొంతైనా ప్రొడక్షన్ జరిగింది. థర్డ్ పార్టీ విధానాన్ని మాకొద్దు. ఏదైనా రద్దుపరచాల్సి వస్తే ఆప్కాస్ కంటే మంచి విధానాలు ఏమైనా ఉంటే అవే మాత్రమే ప్రవేశపెట్టాలని మేము ఈ నెల పద పన్నెండో తారీఖున గౌరవ సిఎస్ గారిని కూడా కలిశాము. బొప్పరాజు గారి ఆధ్వర్యంలో సిఎస్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అదేవిధంగా పదమూడో తారీఖున ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శి అయినటువంటి ముద్దాడ రవిచంద్ర గారిని కూడా కలిశాము. వారికి కూడా మన యొక్క సాధక బాధలు మొత్తం కూడా వివరించాము. ఆప్కాసును రద్దుపరచొద్దని, మెరుగై ఒకవేళ పరచాలి, దాంట్లో ఏదైనా అవినీతి కానీ లేదన్నా డిస్టర్బెన్స్లు కానీ ఏమైనా వస్తే దానికంటే మెరుగైనటువంటి విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పాము. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి నాయకుల యొక్క ఒపీనియన్ ఎలా ఉంది ఈ విషయాల పట్ల అని మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాము. దాంట్లో భాగంగా మన జిల్లా కమిటీలను కూడా స్ట్రెంథనింగ్ చేసుకొని రేపొద్దున ఏదైనా సరే విపత్కర పరిస్థితులు కనుక వస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము. దాంట్లో భాగంగానే స్ట్రెంథనింగ్ చేసుకుంటున్నామని తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ప్రభుత్వానికి మేము అనేక సార్లు రిప్రజెంటేషన్ చేశాము. అయ్యా మా జీతాలు చాలా తక్కువ, జీతాలు పెంచండి అని, అదేవిధంగా జీతాలతో పాటు ఇంక్రిమెంట్ ఇవ్వాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సెర్పు మెప్మాలో పనిచేస్తున్న వాళ్ళకి రెండు వేల ఎనిమిదిలో రెండు వేల తొమ్మిదిలో వాళ్ళకి హెచ్ఆర్ పాలసీ ఇచ్చారు. హెచ్ఆర్ పాలసీ ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించారు. మాకు కూడా అలాంటి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వానికి అనేక సార్లు కోరాము. ప్రభుత్వం కూడా మా యొక్క విషయాల్ని పరిగణలో తీసుకొని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆప్కాసులో తొంభై ఎనిమిది వేల మంది ఈ ఆప్కాసులో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ న్యాయం చేయాలి. అదేవిధంగా ఆప్కాసు కాకుండా వివిధ ప్రైవేటు ఏజెన్సీల ద్వారా ఇంకా లక్షకు పై చిలుకు ఉద్యోగులు ఉన్నారు. వారందరినీ కూడా ఆప్కాసులోకి తీసుకోవాలి. మెరుగైనటువంటి విధానంతో మమ్మల్ని అందరినీ ఆదుకొని ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని నేను కోరుచున్నాను.
ఇంకెవరు మాట మీరు మాట్లాడండి.
ప్రెసిడెంట్ గారు ఎవరు? ప్రెసిడెంట్ మీరు మాట్లాడండి.
మాట్లాడండి.
వేదిక అలంకరించినటువంటి జిల్లా లీడర్లు మరియు కోనసీమ ప్రెసిడెంట్ గారు, మహిళా వింగ్ చైర్మన్ గారు, మన తూర్పుగోదావరి జిల్లా ఆదిరెడ్డి గారికి మరియు వైస్ చైర్మన్ గారికి, సుమన్ గారికి ఎలా వచ్చారు?
ఇక్కడ పెడితే వెనకాల ఇది కనబడుతుంది కదండి, బాగుంటుంది కదా. ప్రెస్ మీట్ ఇక్కడ పెడితే బాగుంటుంది.
రమ్మనండి మనోళ్ళు. బాబు రండి, లేరా బాబు, ఎవరన్నా
అందరికంటే ఏ సీనురా?
కొద్దిగా ఇలా రండి. మీరు ఇలా అయిపోయారు, కొద్దిగా ఇలా రండి. వాళ్ళు కనబడతారు కదా, బ్యానర్ సెంటర్ రండి, కొద్దిగా ఇలా రండి.
బ్యానర్ బ్యానర్ సెంటర్ అది ఫోన్ ఇచ్చేస్తావు రత్నం, ఫోన్ ఇచ్చి
మీరు పట్టుకొని కొన్ని లేకపోతే
రెండు లేవిటవా? ఫోన్ ఇచ్చి ఫోన్లో తీసేస్తా.
నాకు రెండు ఇచ్చి, లేకపోతే నేను పట్టుకుంటాను.
అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి. సరే
ఓకే.
మీరు
చెప్పాడు.
ఓకే ఓకే సార్.
నా పేరు Suman, contract and outsourcing employees association Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో contract and outsourcing employees association జిల్లా శాఖ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ జిల్లా శాఖని బలోపేతం చేయటం, అదేవిధంగా ఈ నెల ఆరో తారీఖున క్యాబినెట్ మీటింగ్లో ఆప్కాసుని రద్దుపరచాలని, అదేవిధంగా ప్రైవేట్ ఏజెన్సీలకి మళ్ళీ పునరావృతం చేసేసి వాళ్ళకి అప్పచెప్పాలని, అంత ఇప్పుడున్న శాఖల్ని అన్నీ కూడా డిపార్ట్మెంట్ హెడ్లకి హ్యాండ్ ఓవర్ చేయాలని వివిధ రకాలైనటువంటి పత్రికల్లో కథనాలు వచ్చినాయి. ఈ కథనాలు రాగానే ఆప్కాసులో ఉన్నటువంటి తొంభై ఎనిమిది వేల మంది ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే అంతకుముందు ప్రైవేటు ఏజెన్సీల కింద పనిచేసిన ఆప్కాస్ ఉద్యోగులందరూ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. నెల నెల జీతాలు రాక, ఈఎస్ఐ ఈపీఎఫ్ సరైన టైంలో కట్టక, వాళ్ళు ఈ డబ్బులను కూడా ఆ ఏజెన్సీలు వాడుకొని ఐదు నెలలకి ఆరు నెలలకి జీతాలు ఇచ్చే పరిస్థితి ఉంది. ఇచ్చే జీతంలో కూడా కొంత కోత పెట్టి ఇవ్వటం జరిగింది. ఇలాంటి బాధలన్నీ కూడా పోయి ఆప్కాస్ పెట్టినప్పుడు మళ్ళీ అదే ఆప్కాస్ని రద్దుపరుస్తారన్న మాట వినగానే అందరూ కూడా ఆందోళనకు గురయ్యారు. మేము కూడా ఈ మాట రాగానే మేము పన్నెండో తారీఖున ఏడో తారీఖున ప్రెస్ మీట్ పెట్టాము. అదేవిధంగా అన్ని పత్రికలు కూడా వచ్చింది. మేము ఈ ఆప్కాస్ని గనక రద్దు చేస్తే ఉద్యోగులందరూ చాలా ఇబ్బంది పడతారు, రద్దు చేయొద్దు. ఒకవేళ మీరు దాంట్లో కనుక అవినీతి జరిగిందనో ఇంకోటి జరిగిందనో ఇంకోటి జరిగిందనో రద్దు చేయాల్సి వస్తే కనుక మెరుగైన విధానాన్ని తీసుకొచ్చేసి ఆప్కాసులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలని మేము కోరాము. అంతేకాకుండా ఈ నెల పన్నెండో తారీఖున గౌరవ సిఎస్ గారిని కలిశాము. అదేవిధంగా పదమూడో తారీఖున ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శి అయినట్టు ముద్దాడ రవిచంద్ర గారిని బొప్పరాజు బొప్పరాజు గారి ఆధ్వర్యంలో ఏపీజేఏసీ అమరావతి బొప్పరాజు గారి ఆధ్వర్యంలో కలిసి మా యొక్క బాధలు మొత్తం కూడా వాళ్ళిద్దరికి వివరించడం జరిగింది. వారు మాకు హామీ ఇచ్చిన మాట అంటే ఇలాంటిది ఏమి లేదు, మీరు ఆందోళన చెందొద్దు, ఒకవేళ మేము ఏదన్నా ఉంటే కూడా మీతో మాట్లాడతాం కదా అన్నారు. అయినా కూడా ఏదో పత్రికల్లో ఇట్లా వచ్చిందండి, దీని మీద ఖండన కూడా లేదు, ప్రభుత్వం తరఫున ఖండన కూడా లేదు, మీరు కొంచెం మమ్మల్ని ఆదుకోవాలి అని మేము చెప్పడం జరిగింది. మీరు అంత కంగారు పడాల్సిన విషయం అయితే కాదు అని చెప్పారు. ప్రభుత్వానికి మరొకసారి మీడియా ద్వారా మేము విన్నపం చేసేది ఏంటంటే ఆప్కాసునే కొనసాగించాలని, ఉద్యోగులందరికీ కూడా జీతభత్యాలు పెంచి ఆదుకోవాలని కోరుచున్నాం.
కిషోర్ పట్టుకో, రత్నం చేస్తా పట్టుకో.
దా. పట్టుకున్నాను, ఫోన్ చేస్తున్నాం.
అన్ని వచ్చినాయి వచ్చినాయి కాకుండా.
ఇదిగో ఇదిగో రత్నం, నువ్వు నువ్వు తీసే.
ఇంకొకరు చెప్తున్నా చాలు ఇంకా.
Contract outsourcing employees association
దా నువ్వు ఉండు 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 ఉండు.
ఇలా కొద్ది సెంటర్ రండి, సెంటర్.
ఇలా సెంటర్కి వచ్చాను.
ఇలా రండి, ఫ్లెక్స్ దగ్గర రండి.
ఫ్లెక్స్ ఏదో కొద్దిగా ఆడుతుంది కదా.
ఇటువైపు కొంతమంది రండి నాకు.
చెప్.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ state vice president Ganta Sampath Kumar గారిని. ఈరోజు ప్రభుత్వంలో మరి ఒకటి రెండు పత్రికలు కేబినెట్ సమావేశంలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగస్తులకి ఏజెన్సీలు తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది అని చెప్పేసి మరి ఒక వార్త అనేది మరి ఒక మార్గంలో వచ్చింది. అయితే ఆ అసో ఆ ఏజెన్సీలు ఏం చేస్తున్నాయి అంటే ఉద్యోగస్తుల్ని మోసం చేసే క్రమ గతంలో ఇలా జరిగినాయి. ఏ రకంగా అంటే ఉద్యోగుల యొక్క జీతాలు సంవత్సరాల పాటు చెల్లించకపోవటం, వారి మీద సిఐడి కేసులు నమోదవటం, ఆ వారు ఈఎస్ఐ ఈపీఎఫ్ సమయానికి కట్టకపోవటం, ఆ కట్టకపోవటం వల్ల ఆ ఉద్యోగస్తుడు ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు అనేవి మళ్ళీ తీసుకునే పరిస్థితి లేకపోవటం, అతి తక్కువ జీతాలకు ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఈఎస్ఐ ఈపీఎఫ్ లాంటి విధానాలు సమయం కట్టకపోవటం వల్ల నష్టం చేకూరుతుంది. ఏ రకంగా నష్టపోతున్నాడు అంటే ఉద్యోగస్తుడు అతి తక్కువ జీతానికి ఉద్యోగం చేయటం, ఆ ఉద్యోగం చేయటం ద్వారా మరి ఇంట్లో చాలీ చాలని జీతాలతో ప్రభుత్వంలో గత పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు ఇలాంటి తప్పుడు కథనాల ద్వారా ఉద్యోగస్తులను భయపెట్టడం అనేది ఏపీజేఏసీ అమరావతి తరపున కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. తప్పుడుగా ఉద్యోగస్తుల్ని బెదిరించే కార్యక్రమాలు మానుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ప్రభుత్వం దీన్ని మేము అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని మరి ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసే ఆలోచన మాకైతే లేదు, కాబట్టి మీరు కొనసాగాలని చెప్పింది. మరి అదే ఆప్కాస్ విధానాన్ని తీసుకురావటానికి ఉద్యోగస్తులు ఎన్నో పోరాటాలు చేసి మరి దాన్ని తెచ్చుకోవటం జరిగింది. పలు ప్రజాప్రతినిధులు.
ఉన్నట్లయితే ఒక వ్యవస్థలో దాన్ని రాజ్యాంగబద్ధంగా సరి చేసుకుని ఆప్కాస్ విధానాన్ని లేదా దానికన్నా ప్రభుత్వం భావిస్తే దానికన్నా మెరుగైన విధానాన్ని తీసుకువచ్చి మరి ఉద్యోగ ఉద్యోగస్తుల పట్ల మరి గత ప్రభుత్వం పిఆర్సీ ముప్పై పర్సెంట్ సూచిస్తే కానీ ఆ ప్రభుత్వం పిఆర్సీ కూడా ముప్పై పర్సెంట్ ఇవ్వలేదు. అయితే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఈ మన హెచ్ఆర్ హెచ్ఆర్ పాలసీ అనేది లేదు, అవుట్సోర్సింగ్ అనేది లేదు. కాబట్టి మరి గత పిఆర్సీ రాబోయే పిఆర్సీలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మరి మేము ప్రభుత్వ పథకాలు అవలంబ మనం కొనసాగిస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఒక్కసారిగానే మరి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి మరి పెన్షన్ అనేవి లేకపోతే వాళ్ళకు వచ్చే ప్రభుత్వ పథకాలు మొత్తం తీసేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని అవలంబిస్తామని చెప్పింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవబోతుంది ఇంచుమించుగా. కాబట్టి వాటిని వెంటనే అవలంబిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా వేరే వేరే ఇతర సంఘాలు ఏవైతే చెప్తున్నాయో వారిని నమ్మవద్దు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తరఫున కేవలం ఫైట్ చేసేది ఏపీజేఏసీ అమరావతి అనుబంధంగా ఉన్న కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ జేఏసీ అమరావతి అని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
రండి రండి ఒకసారి మనకి రండి రండి మాట్లాడు.
పెట్టండి పెట్టండి పెట్టండి, మాట్లాడండి.
కాదండి, వద్దు, పర్వాలేదు పర్వాలేదు పర్లేదు వద్దులేండి
పర్వాలేదు, నేను ఏంటి మీరు మాట్లాడితే మీరు
మాట్లాడు మాట్లాడు.
వద్దులేండి.
మాట్లాడండి,
Contract
మీ డిమాండ్ చెప్పండి.
మీరు ఏమన్నా జస్ట్
contract and employee contract and ఒకసారి
టెన్షన్ పడతారు కిషోర్ గారు
ఏం కాదు.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
రెండే రెండు ముక్కలు
అయినా మనకి
మాట్లాడండి.
చెప్పేస్తానండి.
ఈ అవుట్సోర్సింగ్ లేని
Contract and contract and outsourcing employees association ఇప్పటి వరకు బలోపేతంగా ఒకే ఒక అవుట్సోర్సింగ్ వ్యవస్థ ఉందంటే బొప్పరాజు గారి దగ్గర మన కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ ఒకటే ఉంది. దీన్ని బలోపేతం చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు కష్టపడి ఇంత స్ట్రెంథనింగ్ చేశాము. తర్వాత దీనికి ఆప్కాస్ అనే ఒక మంచి గూడుని ఏర్పాటు చేశారు. దాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద మా జనం కానీ మా ఎంప్లాయీస్ కానీ చాలా ఆశలు పడ్డాం. ఇంకా మెరుగైన సేవలు వస్తాయి, ఈ కూటమి ప్రభుత్వం మనల్ని ఆదుకుంటుంది, మనల్ని చాలా బాగా చాలా బాగా చూసుకుంటుందని ఎంతో ఆశ ఎదురు చూసాం. కానీ వీళ్ళందరికీ ఇప్పుడు జరిగిన వార్త విని మా తోటి ఉద్యోగస్తులు ఆందోళన పొంది వాళ్ళ తల్లిదండ్రులు కానించి పిల్లల వరకు అందరూ కూడా ఆందోళన ఉన్నారు. ఈ ఆందోళన నుంచి బయట పాడేసి మమ్మల్ని అందరినీ సరైన జీవితంలో ఉన్నారు, మీకు అన్ని భరోసా ఇస్తాము, ఉద్యోగ భరోసా భరోసా ఇస్తూ మా అందరి జీవితాలు మెరుగైన పద్ధతులు కల్పించాలని మీ మీడియా ముందు ఆ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
బాగా చెప్పారుగా మరే టెన్షన్ పడతారు, బాగా చెప్తారు.
గురునాథ్ అండి, గురునాథ్ అండి, పెద్దపాటి అండి.
అవన్నీ మాట చెప్పారు, మీరు వేరే చెప్పలేదు, మీరు వేరే చెప్పలేదు.
ఓ విజువల్స్.